మట్టి వినాయకుడినే వాడుకోవాలి. అలాగే మన భారతదేశంలో ఎంతో మంది కళాకారులు ఉన్నారు. ఈరోజు చూడండి, ఈ కళాకారుడు ఇవాళ ఇక్కడికి వచ్చి ఇంత చక్కగా దేవుడి భక్తి గురించి తన సమయాన్ని ఇచ్చి ఇక్కడ పనిచేస్తున్నాడు అంటే ఇలాంటి కళాకారులు మన భారతదేశంలో ఎంతో మంది ఉన్నారు. అంటే వారు చేసినటువంటి ఏ కార్యక్రమమైనా ఈరోజు వినాయకుడిని చేసినటువంటి వాటిని మనం అవే కొనాలి. అలాగే మన కళాకారులనే మనము ఉపయోగించుకొని వారికి ఉపాధి కలిగేటట్టు మనము దోహదపడాలి. అట్లాగే రాబోయే కాలంలో కూడా చిన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో, అలాగే కళాకారులు ఏవైనా తయారు చేస్తున్న ఇప్పుడు మనం వేసుకునే ప్రతి గుడ్డలు అయితేనేముంది, ఆర్నమెంట్ అయితేనేముంది, మనం దేవుడికి సమర్పించుకునేటటువంటి అగరొత్తుల కానుంచి, కర్పూరం కానుంచి, బట్టల కానుంచి మనం అలంకరణ విషయంలో తయారు చేసే ప్రతి కళాకారుడు చేస్తున్నటువంటి వస్తువులనే మనం వాడడం వల్ల మన భారతదేశము ఉన్నతిని పెంచుకున్నట్టయితది. అలాగే మనము రేపు రాబోయే కాలంలో మన పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నాం? మనము హిందువులము, మనం ఈ రోజు ఈ పూజలు చేసుకుంటున్నాం. దీని నుంచి వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు? ఈ రోజు వినాయక చవితి ఎందుకు చేసుకుంటాం? మనము సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటున్నాం? అలాగే దసరా, దీపావళి, ఇలా పండగల గురించి కూడా వారికి వివరించాలి. ఇప్పుడు మనము భారతదేశంలో ఉన్నాము, కానీ కళల గురించి కూడా కొంత ఇంట్రెస్ట్ తీసుకొని మన పిల్లలకు రాబోయే కాలంలో కళను పరిచయం చేసేటటువంటి పద్ధతి మన స్త్రీలంతా కూడా గమనిస్తే బాగుంటుంది. నేను అమెరికా వెళ్ళినప్పుడు ప్రతి ఇంట్లో ప్రతి పిల్లలకి, చిన్న పిల్లడు నుంచి పెద్ద పిల్లల వరకు ఏదో ఒక కళ నేర్చుకుంటూ ఉంటారు. తబలా, మృదంగము, నృత్యము, నాట్యము, కథకళి, సంగీతము, ఇలా మనం ఎన్ని కళలు మన దేశంలో, భారతదేశంలో అరవై నాలుగు కళలు ఏవైతే ఉన్నాయో ఆ కళలు మొత్తాన్ని కూడా అమెరికాలో ఉన్న పిల్ల మన బిడ్డలు ఎంతో చక్కగా నేర్చుకుంటున్నారు. అలాగే భగవద్గీత నేర్చుకుంటున్నారు. అలాగే తెలుగు అనే తెలుగు అందరం మనం ఇక్కడ ఉన్న వాళ్ళకి నామోషి అయిపోయింది. ఇంగ్లీష్ అంటే ఏదో ఇంగ్లీష్ మాట్లాడితే, హిందీ మాట్లాడితే గొప్ప అని కాదు. మన భారతదేశం యొక్క మన లాంగ్వేజ్, మన తెలంగాణ తెలుగు అనేది మనకు ఎంత గౌరవం ఇస్తున్నామో అదే విధానం కూడా మనం పిల్లలకు కూడా అలాగే తెలుగు నేర్చుకున్న తర్వాత ఇతర లాంగ్వేజ్లు కూడా మనం నేర్చుకోవడం తప్పులేదు. ఎందుకంటే మన జీవనోపాధికి ముఖ్యంగా ఆంగ్లం కావాలి, హిందీ కావాలి కాబట్టి తప్పకుండా నేర్చుకుందాం. కానీ తెలుగు మీద కూడా వారికి పట్టు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఎవరైతే ఇంగ్లీష్ మీడియం పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళకు ఒత్తులంటే ఏందో తెలియదు, పదాలంటే ఏం తెలియదు. అలాంటి పరిస్థితి రేపు రానియకుండా ఉండాలని స్త్రీమూర్తులనందరినీ కోరుకుంటున్నా. అలాగే వినాయకుడి దగ్గర మనము పాటలు పెడుతూ ఉంటాం. ఏం పాటలు పెట్టాలి? మనం ఇన్ని రోజు పాటలు, అన్ని రకాల పాటలు వింటాం ఇంటి దగ్గర. ఈ తొమ్మిది రోజులు మాత్రమే కర్నూలులో మనం తొమ్మిది రోజులు పెట్టుకుంటాం. తొమ్మిది రోజుల్లో మనం ఎటువంటి పాటలు పెట్టాలి? పిల్లలకు మనం ఏం నేర్పిస్తున్నాం? దెబ్బలు పడతాయి రా బాబు అని ఏదో పాట, బావలు రాసాయి, అది ఆ పాటలా మనం పెట్టుకోవాల్సింది.
ఆ బావలు సయ్యా, ఇలాంటి పాటలు మనం పెట్టుకోవాల్సింది. ఒక్కసారి ఆలోచించండి. ఇది మళ్ళా కొంచెం మనం నార్మల్గా ఉన్నప్పుడు ఎన్ని పాటలన్నా నేర్చుకుందాం, ఎన్నైనా ఎంజాయ్ చేద్దాం, అన్ని సంగీతాలు అన్ని మృదంగాలు అన్ని చేసుకుందాం. కానీ ఓన్లీ భగవంతుని దగ్గర భగవంతునికి సంబంధించిన పాటలే పెడితే బాగుంటదేమో, ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఇప్పుడు కోలాటం నేర్చుకుంటున్నారు, అలాంటివి మంచి మంచి పాటలు పెట్టి ఎన్ని కళలు ఉన్నాయో అన్ని కళలకు ప్రాధాన్యతనిస్తూ మన భారతదేశ సాంప్రదాయాలను, మన కళలని మనము వృద్ధి చెందుకోవడానికి దీనికి ముందుగా ఉండవలసింది స్త్రీలు మాత్రమే. స్త్రీలు ఏదైనా చేయగలుగుతారు. రేపు ఏ నాయకుడు గెలవాలన్నా స్త్రీలు వాళ్ళకు సపోర్ట్ ఇచ్చినప్పుడే గెలుస్తారనే మాట అందరికీ తెలుసు, అది వాస్తవం, అది నిజం. కాబట్టి రేపు వృద్ధి చెందాలి భారతదేశము అంటే ఖచ్చితంగా స్త్రీమూర్తి ముందుకొచ్చి చేస్తేనే మనము వృద్ధి చెందుతాం. కాబట్టి మహిళలందరికీ ఇంకొకసారి నేను అవన్నీ విన్నవించుకుంటున్నది ఏంటి అంటే, మన హిందూ సాంప్రదాయాన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మన వంతు కృషి మీరు ఖచ్చితంగా చేస్తారని మిమ్మల్ని నేను కోరుకుంటూ నమస్సుమాంజలు. నా పేరు గీతా.